నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. మార్కెట్లో విరివిగా దొరికే 50కి పైగా మందులలో నాణ్యత లేదని తేలింది. Central Drug Standards Control Organisation తన తాజా సర్వేలో దీనిని గుర్తించింది. కొత్త మందులు క్లినికల్ ట్రయల్స్ ఆమోదానికి బాధ్యత వహించే ఉన్నత సంస్థ CDSCO నాణ్యత లేనివిగా గుర్తించిన మందులు ఇప్పటికే మార్కెట్లో విరివిగా అమ్ముడవుతున్నాయని CDSCO హెచ్చరించింది. వీటిలో అత్యధికం ప్రముఖ కంపెనీలు విక్రయించే మందులు కావడం గమనార్హం. హై బీపీ, యాసిడ్ రిఫ్లక్స్ వంటి సాధారణ పరిస్థితుల్లో వినియోగించే మందులు కూడా డొల్ల మందులుగా తేలాయి. ఉదాహరణకు సన్ ఫార్మాస్యూటికల్స్ తయారు చేసిన పుల్మోసిల్ సిల్డెనాఫిల్ ఇంజెక్షన్ నిర్దిష్ట బ్యాచ్ నాణ్యత లేనిదిగా నిర్ధారయ్యింది. అయితే ఆ నాణ్యత లేని ఉత్పత్తిని తాము తయారు చేయలేదని, అది నకిలీదని సన్ ఫార్మా పేర్కొంది. ఇదే కంపెనీ తయారు చేసిన యాసిడ్ రిఫ్లక్స్ అజీర్ణానికి సాధారణంగా ఉపయోగించే ఫ్యాంటాసిడ్ నిర్దిష్ట బ్యాచ్ కూడా నకిలీదిగా తేలింది. దీంతో పాటు గ్లెన్మార్క్ ఫార్మాస్యూటికల్స్ ద్వారా తయారైన రక్తపోటును నియంత్రించడం కోసం ఉపయోగించే రెండు మెడిసిన్ల కలయిక అయిన టెల్మా హెచ్లోనూ నాణ్యత లేదని వెల్లడైంది. గ్లెన్మార్క్ సైతం నిర్దిష్ట బ్యాచ్ను తాము తయారు చేయలేదని వివరణ ఇచ్చింది. ఆగస్టు నెలకు గాను విడుదల చేసిన ఈ నివేదికలో షెల్కాల్ విటమిన్ సి సాఫ్ట్ జెల్స్తో కూడిన vitamin B complex, vitamin C and D3, ciprofloxacin తదితర ఔషధాలు తగిన నాణ్యత లేనివిగా తేలాయి. అధిక రక్తపోటుకు వాడే telmisartan, atropine sulphate, amoxicillin, potassium clavulanate కూడా నాసిరకంగా ఉన్నట్లు తెలిసింది. నాణ్యత లేని ఔషధాల అలర్ట్ డేటాను ఆగస్టు నెలకు తెలంగాణతో పాటు పలు రాష్ట్రాలు సమర్పించలేదని CDSCO తెలిపింది. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్తో కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.